విద్యార్థులకు శుభవార్త. అవును, ఏపీలో విద్యా సంస్థలకు శుభవార్త అయితే రావడం జరిగింది. 3 రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు. ఇప్పుడే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి 3 రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి 3 రోజులు అయితే సెలవులు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ సెలవులు ఎందుకు ఇస్తున్నారు ఏంటనేది మనం చూసుకున్నట్లయితే, సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే 24 డిసెంబర్ 24, 25, 26. అవును, డిసెంబర్ 24, 25, 26 మనం చూసుకుంటే వరుసగా 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెలవులు అయితే ప్రకటించింది విద్యా సంస్థలకు. ఎందుకంటే క్రిస్మస్ పురస్కరించుకొని 3 రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించారన్నమాట. 24, 25, 26 తారీఖున 3 రోజుల పాటు విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఉంటాయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా నేను ఎప్పటికప్పుడు అయితే అందిస్తూనే ఉంటాను.